అబ్బా ఎన్ని రోజులకు బిట్టు సాయంత్రం పూట దర్శనం ఇచ్చినావు. నన్ను చూడంగానే మళ్ళీ ఫోటో వెనకకు పోయినావు. ఏం బిట్టు, మళ్ళీ కొత్త లొకేషన్ సెర్చ్ చేస్తున్నావా? పోతున్నావు. ఏ బిట్టు, అలా పట్టవులే నువ్వు. ఏం బిట్టు, ఎక్కడ లేని లొకేషన్స్ సెర్చ్ చేస్తావు బిట్టు నిజంగా. ఆ కర్టెన్లో ఎన్ని రోజులు ఉంటావు బిట్టు? ఇట్రా వస్తావా? ఈ మధ్య బయట చేస్తుంది ఇంకా. బిట్టు వస్తావా? నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి తెలుసా? నిన్ను నేను కాబట్టే భరించుతానా, ఇంకోరు అయితే ఎవరు భరించకపోవు. ఆ మాట ఎందుకన్నా తెలుసా? కర్టెన్ లోపట ఇంత మంచి మంచి కర్టెన్స్ డ్యామేజ్ చేస్తున్నావు నువ్వు. ఇక్కడ కదా ఆ కర్టెన్లకు పోయింది, అక్కడ ఉన్నాడు. ఏ బిట్టు రా, నా దగ్గర రా. ఆహా, దగ్గరికి రాడు. నేను కూడా చేయబెట్టాలంటే భయం అవుతుంది నాకు. అది చూడండి, దానికి తెలియని ప్లేస్ లేదు. మళ్ళీ అక్కడ నుంచి దిగాలి ఇప్పుడు, కానీ నా దగ్గర రావద్దు. అక్కడికి ఎట్లెక్కినావు బిట్టు మరి నువ్వు? అక్కడికి ఎట్లెక్కినావు? నీకు ఈ ఇంట్లో తెలియని ప్లేస్ ఏమన్నా ఉన్నదా అరే బిట్టు? అరే బిట్టుగా, నిన్ను అక్కడి నుంచి సేఫ్ ఎట్లా దింపాలో నాకు తెలుసురా. ఒక్క నిమిషం వెయిట్ చేయి. నువ్వు తిరిగి వెనకెంబడే ఊరికొచ్చినావు సౌండ్ కాగానే ఇటు దిగు. నీకు లడ్డూలు అంటే ఎంత ఇష్టమో నాకు తెలియదా బిట్టు? అక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఆ కట్టెనకి ఏం చేద్దాం అనుకుంటున్నావు? అక్కడికి ఎందుకు ఎక్కినావు నువ్వు బిట్టు? పొద్దున్నాక బయట తిరగాలి, సాయంత్రం కావంగానే ఇంట్లోకి రావాలి. ఆ ఇంట్లోకి కూడా మనం డోర్ తీయాల్సిన అవసరం లేదు. ఎట్లా వస్తుంది తెలుసా? ఇంగో ఇది ఉంది కదా, ఇది లోపటి సైడ్ ఉందంటే ఇంట్లోకి వచ్చినట్టు, ఇట్లా అని ఇట్లా బయట సైడ్ ఉందనుకోండి బయటికి పోయినట్టు. ఇది మా బిట్టుకి డోర్ అన్నట్టు అది. కదా బిట్టు? ఏ బిట్టు, బయట ఏం తింటున్నావు బిట్టు రోజు నువ్వు? ఏం తింటున్నావు నువ్వు? పిల్లలు పెట్టినావా పిల్లలు పెట్టినావా అని అందరు అడుగుతున్నారు. పెట్టినావా పిల్లలు? బిట్టు పాప, పిల్లలు పెట్టినావా? పెట్టలే కదా. పెడితే నువ్వు బయట ఎందుకు తిరుగుతావు? మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు బిట్టు. 8 మంత్స్ అవుతుంది బిట్టు నా దగ్గరకు వచ్చి. చిన్న పిల్ల ఉన్నప్పుడు చేతిలో పడ్డదా? చేతిలో పడ్డ తర్వాత ఎన్ని కథలు పడ్డది? ఇంట్లోకి వచ్చిందా? ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎన్ని ఇల్లు మార్చుకున్నది? ఇంట్లోనే దగ్గర దగ్గర 3-4 ఇల్లులు మార్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇల్లు కడదామని చూస్తుంది. ఈసారి నేను నీకు సప్లై చేయను మెటీరియల్.
వర్షం వచ్చినా కూడా టక్కున ఇంట్లో గురికొచ్చేస్తుంది. చుట్టుపక్కల మొత్తం ఏరియా అంతా తిరుగుతూనే ఉంటావు. నీ ఫాలోవర్స్ ఏమో బిట్టుకు అంత మైండ్ ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతున్నారు. అసలు ఉడతలకి అంత మెమొరీ పవర్ ఉండదు కదా అని అడుగుతున్నారు. నువ్వేమో కరెక్ట్గా ఇల్లు గుర్తు పెట్టుకొని వస్తావు టైంకి. బిట్టు పాప ఈ మధ్య బయట చేస్తుంది, ముట్టుకొని అట్లే అసలు టచ్ చేస్తే బయట చేస్తుంది. అంతకుముందు ఎంత మంచిగా ఆడుకునేది బిట్టు నువ్వు నాతోని. బిట్టు పాప టచ్ చేయాలనా? అబ్బా మంచిగా ఇట్లా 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 అంటా అంటే ఎంత మంచిగా అనిపించుకునేది బిట్టు నువ్వు. అవి కథం టచ్ చేస్తే పోతుంది, పారిపోతుంది. దానికి దాని ఇల్లు ఎక్కడనో తెలుసుగా. కథం పోయింది. ఇప్పుడు అక్కడికి పోయి చూడలేము, చూస్తే బెదిరిస్తుంది మళ్ళీ వచ్చి. అక్కడ కూర్చొని తింటాను చూడండి, నేను పట్టుకున్నా అని చెప్పేసి చేతిలో పట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చొని తింటాంది. అక్కడ వాటర్ ఉన్నాయి తాగు, వాటర్ తాగుతుంది. ఇట్లుంటుంది మన బిట్టుది కథ. వాటర్ తాగి నన్ను బెదిరియకు, నీ ఇల్లు ఐదేమన్నా నీ ఇల్లు అయిపోయింది నిజంగా. కాసేపు అక్కడ ఉండి అక్కడ నుంచి ఆ పైకి వస్తుంది, ఆ పైకి వచ్చి అక్కడ జంప్ చేస్తుంది, అక్కడ జంప్ చేసి అక్కడ కాసేపు పడుకుంటుంది. ఆ ప్లేస్లో కాసేపు పడుకొని ఇంకా శివయ్య వెనకకి వెళ్ళిపోతుంది, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా బెదిరిస్తాను తెలుసా. ఇంకంతే, నేను ఆ కర్టెన్ జరిపి చూసే ధైర్యం చేయను, ఎందుకంటే బెదిరిస్తాను ఈ మధ్య. ఏమో దాని వెనక పిల్లలు ఉన్నాయేమో, శివయ్య ఫోటో వెనక పిల్లలు ఉన్నాయేమో, మరి ఎందుకంత సెక్యూర్ చేస్తుందో అర్థం కావట్లే. ఒకసారి ట్రై చేద్దాం. అబ్బో వద్దులే బిట్టు, ఏ బిట్టు, బిట్టుని చూడాలి అని అనుకుంటే ఏం చేయాలి? నేనేం చేస్తా, బిట్టు వచ్చిందా రాలేదా అని చెప్పేసి బయటికి పోయి ఇట్లా గ్లాస్లో నుంచి అక్కడ చూస్తా, అక్కడ పైకి పోతుంది, లేదా అటు వచ్చింది పైకి. అగో ఏ బిట్టు పాప, నీ ఇల్లా ఇది? ఇంకా అక్కడ పడుకుంటుంది ఇక. నీ ఇల్లా బిట్టు ఇది? చాలామంది ఉడతలు పెంచుకున్నాం కానీ ఇట్లా ఇంటికైతే రాలేదని చాలామంది అంటున్నారు. ఇదైతే ఇంటికి వస్తుంది, టైంకి ఇంటికి వస్తుంది.
ఎక్కడికి ఎక్కడికి పోతావా? మళ్ళీ బయటికి పోతావా? ఏ బిట్టు, బిట్టు పాపా, నువ్వు అయితే ఇంట్లో కుక్క కన్నా ఎక్కువ తిరుగుతావే. ఇగో మా సాషా, సాషా అక్కడ పడుకుంటుంది ఇక. నేనేమన్నా నేను పోతున్నా, అక్కడ పడుకుంది చూడండి. ఇక్కడ కాసేపు పడుకొని మనుషులు ఎవ్వరు లేకుండా దూరం వెళ్ళిపోయినప్పుడు కథ వెనక్కి వెళ్ళిపోతుంది ఇక. గుడ్ నైటా బిట్టు, గుడ్ నైటా? పోవాలా ఇంకా? ఆహా. బిట్టు గూడు అక్కడ శివయ్య వెనకాల ఆ కాటన్ కనిపిస్తుందా? అదే గూడు, ఇల్లు. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే బిట్టు ఎట్లుండాలి అని అనుకున్నానో అట్లే ఉన్నది. దానికదిగా బయటికి వెళ్తుంది, దానికదిగా ఇంట్లోకి వస్తుంది, హ్యాపీగా తిరుగుతుంది బయట. బయట అన్ని ఇల్లులు కవర్ చేస్తుంది. నేనేం నీ దగ్గర రానులే, నీ దగ్గరికి వస్తే నన్ను వేస్తావని నాకు తెలుసు. ఎంత మంచిగా కలిసి ఉండేదానివే, మొత్తం వైల్డ్ అయిపోయినావు. ఇల్లు మొత్తం ఆక్యుపై చేసుకొని కూర్చున్నావు కదా. అయ్యి బిట్టు, బిట్టు కొంచెం కూడా పట్టించుకుంటలేవు బిట్టు. నిజంగా ఫుడ్ తిన్నామా, నీళ్ళు తాగినామా, కథం ఇంట్లో నుంచి బయటికి పోయినామా, మళ్ళీ టైంకి ఇంటికి వచ్చినామా, పండుకున్నామా, లేచినామా, పోయినామా. ఎంత మంచిగా పండుకున్నా చూడు మళ్ళా. గుడ్ నైట్ బిట్టు, నేను పోతున్నా, బాయ్ బిట్టు, బాయ్. కొంచెం కూడా పట్టించుకుంటలేదు మళ్ళా. ఒక ఉడితేంది, టైం టు టైం ఇంటికి రావడం ఏంది, మళ్ళీ బయటికి పోవడం ఏంది. ఇది నిజంగా కూడా ఏదో జన్మల బంధమే ఇది. చాలామంది అంటారు ఏదో జన్మ జన్మల బంధం అని, ఏదో బంధమే ఇది నిజంగా కూడా. నిజమా కాదా మీరే కామెంట్ చేసి చెప్పాలి ఇక.